ఏపీలో బంపర్ మెజార్టీతో విక్టరీ కొట్టిన చంద్రబాబు ఇప్పుడు తెలంగాణపై ఫోకస్ పెట్టారు. రాష్ట్రంలో మూలన పడ్డ సైకిల్ను తిరిగి రేస్లో పెట్టే పని ప్రారంభించారు. ఆ మేరకు ఇప్పటికే పార్టీ శ్రేణులకు స్పష్టమైన సంకేతాలు ఇచ్చేశారు. మరి పార్టీని రీస్టార్ట్ చేయడంలో చంద్రబాబు ముందున్న సవాళ్లేంటి? టీడీపీ యాక్టివ్ అయితే తెలంగాణలో నష్టపోయే పార్టీ ఏంటి?
ఏపీలో భారీ విజయంతో ఊపుమీదున్న సైకిల్ తెలంగాణలోనూ సవారీకి సై అంటోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఎన్టీఆర్ భవన్కొచ్చిన చంద్రబాబు టీడీపీ శ్రేణులకు ఈ దిశగా స్పష్టమైన సంకేతాలిచ్చారు. తెలంగాణ గడ్డపై పుట్టిన తెలుగుదేశం పార్టీకి మళ్లీ పునర్వైభవం తెచ్చే దిశగా చర్యలు చేపడతానని చెప్పారు. తెలంగాణలో పార్టీ కోసం ప్రాణం పెట్టి పనిచేసే కార్యకర్తలున్నారని, త్వరలోనే ఇక్కడ పార్టీని మరింత బలోపేతం చేస్తానని భరోసా ఇచ్చారు పార్టీ అధినేత.
తెలంగాణ గడ్డ పైన పుట్టిన పార్టీ ఉండాలా లేదా అని అడుగుతున్నా. తప్పకుండా ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలున్నారు. తొందరలోనే పార్టీని రీస్ట్రక్చరింగ్ చేస్తాం. మళ్ళా యువకుల్ని ప్రోత్సహిస్తాం, యువ రక్తాన్ని ఎక్కిస్తాం, చదువుకున్న వ్యక్తులందరినీ కూడా తీసుకొస్తాం.
ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు తనకు రెండు కళ్లలాంటివన్నారు చంద్రబాబు. టీడీపీ గెలుపులో హైదరాబాద్లో ఉన్న తెలుగువాళ్లు కీలకమయ్యారని స్పష్టం చేశారు. ఎన్ఆర్ఐలు కూడా వేర్వేరు దేశాల నుంచి వచ్చి ఓటేశారని, అందరి కృషితోనే ఏపీ ఎన్నికల్లో గెలుపు సునామీ వచ్చిందని చెప్పారు చంద్రబాబు.
చాలా మంది ఎన్ఆర్ఐలు అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఆఫ్రికా నుంచి, వివిధ దేశాల నుంచి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఒక ఓటేసిపోయారంటే, కొన్ని నెలలు ఇక్కడే ఉండి గ్రామాల్లో తిరిగి పనిచేశారంటే వాళ్ళందరి రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందరి కలయిక, అందరూ కలిసి పనిచేయడమే. మొన్న రాష్ట్ర ఎన్నికల్లో ఒక సునామీ వచ్చింది.
చెడ్డవాళ్లు పాలన చేస్తే ఎలా ఉంటుందో ఏపీలో గత 5 ఏళ్లు చూశారని, మంచివారు పాలన చేస్తే ఎలా ఉంటుందో వచ్చే 5 ఏళ్లలో చూపిస్తానన్నారు సీఎం చంద్రబాబు. అయితే ఏపీ అభివృద్ధిలో అనేక సవాళ్లున్నాయని, అయితే సంక్షోభంలోనే అవకాశం వెతుక్కోవడం తన నైజమని చెప్పారు.
ఎప్పుడు కూడా సంక్షోభంలో అవకాశాలు వెతుక్కోవడం నా నైజం. తప్పకుండా మళ్ళా అలాంటి అవకాశాలు ఎదుర్కొని ఎక్కడికక్కడ ముందుకు పోతాం. 95లో అదే జరిగింది. హైదరాబాద్లో కూడా ఆ రోజు జీతాలు ఇవ్వలేకపోయా.
2004 కంత బెస్ట్ ఎకానమీగా తయారు చేశాం.
ఏపీలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఎవరూ ఊహించని విధంగా భారీ మెజార్టీతో సీట్లు సాధించి అధికారంలోకొచ్చింది. ఎన్డీఏతో జత కలిసి కేంద్రంలోనూ చక్రం తిప్పే స్థాయిలో ఎంపీ సీట్లను గెలుచుకుంది. దాంతో మళ్లీ తెలంగాణలో సైకిల్ సవారీకి సిద్ధమయ్యారు చంద్రబాబు. తెలంగాణ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి మంచి ఆదరణ ఉంది. ఇప్పటికీ అనేక జిల్లాల్లో క్షేత్రస్థాయి నాయకత్వం బలంగా ఉంది. దీంతో తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఏపీలో పోటీ చేసినట్లు బీజేపీ జనసేనలను కలుపుకుని ముందుకు వెళ్తారా లేదా ఒంటరిగానే సై అంటారా అన్నదానిపై స్పష్టత రాలేదు. 2019 ఎన్నికల్లో ఏపీలో అధికారం కోల్పోవడం, ఆ తర్వాత అరెస్టు వంటి పరిణామాలతో చంద్రబాబు తెలంగాణ టీడీపీ గురించి ఆలోచించలేకపోయారు. దీంతో గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీకి దిగలేదు తెలుగుదేశం పార్టీ. అయితే ఇప్పుడు ఏపీలో అధికారంలోకి రావడం, కేంద్రంలో కూడా శాసించే పరిస్థితుల్లో ఉండడంతో తెలంగాణలో పార్టీని సపోర్ట్ చేసే యోచన చేస్తున్నారు చంద్రబాబు. ఓవైపు వరుస ఓటములు, నేతల వలసలతో బీఆర్ఎస్ బలహీన పడుతుండడం, మరోవైపు టీడీపీ మళ్లీ యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేస్తుండటంతో తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి.